అందరికీ నమస్కారం. కథాలహరికి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ పేరు మనస్సాక్షి. రచన గరిమెళ్ళ నరసింహ శర్మ గారు. ఇక కథలోకి వెళ్దామా? కారు పోర్టికోలో ఆపి హడావుడిగా తలుపులు తీసుకుని మేడ మీదికి పరిగెత్తాడు శాండిల్య. రూంలోకి వెళ్ళగానే వాచి చూసుకున్నాడు. ఫ్లైట్కి ఇంకా ఓ గంట టైం ఉంది అనుకుంటూ ఫోన్లో ఇందిరని పిలిచాడు. ఆమె పలగ్గానే, నిన్న నీకు కవర్ ఇచ్చాను, ఎక్కడ పెట్టేవని అడిగాడు. ఆమె తన వార్డ్రోబ్లో కుడిపక్క పెట్టానని చెప్పింది. ఇందిర వార్డ్రోబ్ తెరిచి ఆ కవరు గురించి చూశాడు శాండిల్య. ఎదురుగానే కనబడింది. ఆ కవర్ తీస్తుంటే ఓ రెండు చీరలు కూడా కింద పడ్డాయి. అవి తీసి మళ్ళీ లోపల పెడుతూ ఉంటే ఓ చీర మడతలోంచి కొన్ని ఏరోగ్రామ్స్ కింద పడ్డాయి. వాటిని తీసి మళ్ళీ చీర మడతల్లో పెట్టబోతూ చూస్తే వాటన్నిటి మీద తన పేరు, అడ్రస్ రాసి ఉంది. ఒక్క క్షణం ఆశ్చర్యపడ్డాడు. మొత్తం ఆరున్నాయి. వాటిని కూడా తన బ్రీఫ్ కేసులో పడేసుకుని బయలుదేరిపోయాడు. ఎయిర్పోర్ట్లో కారు పార్క్ చేసి బోర్డింగ్ పాస్ తీసుకున్నాడు. పక్కనే ఉన్న కూల్ డ్రింక్ వెండింగ్ మిషన్లోంచి కోక్ ఒకటి తీసుకుని డిపార్చర్ అనౌన్స్మెంట్ విని లైన్లో నిలబడ్డాడు. ఈ కాన్ఫరెన్స్లో శాండిల్య పేపర్కు ప్రత్యేకత ఉంది. తను ఇన్ని సంవత్సరాల బట్టి చేస్తున్న కృషి ఫలిస్తే కొన్ని వేల మంది టీబీ రోగులకు అనారోగ్యం నుంచి కొంతైనా విముక్తి ప్రసాదించినట్టు అనుకుంటుంటే నిద్ర పట్టేసింది. ల్యాండింగ్ అనౌన్స్మెంట్ అవుతుంటే మెలకు వచ్చింది అతనికి. అంటే ఓ రెండు గంటల సేపు నిద్రపోయానన్నమాట అనుకున్నాడు. ఎంతో రిలీఫ్ ఫీల్ అయ్యాడు. గత నలభై రోజులుగా రాత్రనక పగలనక కష్టపడ్డాడు ఈ కాన్ఫరెన్స్లో చదవబోయే పేపర్ కోసం. ఆ అలసటంతా ఇప్పుడు తీరిపోయినట్టు అనిపించింది. Doctor, you had a nice sleep అంది వెట్ టవల్ అందిస్తూ ఎయిర్ హోస్టెస్. ఎస్ ఎస్ అంటూ టవల్ అందుకున్నాడు. మరో పది నిమిషాల్లో ఫ్లైట్ ఆగింది. బయటకొచ్చాడు. హోటల్కి చేరుకుని స్నానం పూర్తి చేసుకుని బయటపడ్డాడు. అనుకున్న అపాయింట్మెంట్స్ అన్నీ పూర్తి చేసుకుని రూమ్కి వచ్చేసరికి ఆర్గనైజర్స్ దగ్గర నుంచి మెసేజ్. తన పేపరు కొన్ని కారణాల వల్ల పొద్దున్నకే మారినట్టు ఉంది. అందులో రూమ్కి వచ్చిన వెంటనే తమని కాంటాక్ట్ చేయమని ఉంది. ఆ మెసేజ్ని వాళ్ళు రిసెప్షన్లో ఇచ్చారు. రూమ్కి వెళ్ళి ఆర్గనైజర్స్తో మాట్లాడాడు. పేపర్ సమర్పణను పొద్దున్నే పెట్టమని తను ముందే అడిగినా అప్పట్లో కుదరదన్నారు. కానీ అనుకోకుండా వచ్చిన ఈ మార్పు అతనికి ఆనందాన్నే ఇచ్చింది. డిన్నరు రూమ్కే తెప్పించుకున్నాడు. మన్నాడు చదవలసిన పేపర్లన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకున్నాడు. పడుకోబోతుండగా ఇందిర చీరమడతల్లోంచి జారిపడ్డ ఏరోగ్రామ్స్ గుర్తుకొచ్చి బ్రీఫ్ కేస్ తెరిచి వాటిని బయటికి తీశాడు.
అవన్నీ తనకి తన తల్లి రాసినవి. అన్నీ విప్పే ఉన్నాయి. కానీ తను వాటిని ఎప్పుడూ చూడలేదనుకుంటూ ఓ ఉత్తరం విప్పాడు. నాన్న శాండిల్య, నేను ఈ మధ్య రాసిన ఉత్తరాల్లో వేటికి నువ్వు జవాబు ఇవ్వలేదు. నిజమే నాన్న, నీకు తీరుబడి ఉండి ఉండదు. నువ్వెన్నుకున్న వృత్తి అటువంటిది. పోనీలే నాన్న, నువ్వు అనుకున్నది సాధిస్తావనే నమ్మకం నాకుంది బాబు. ఆ దేవుడు ఆశీస్సులతో పాటు మీ నాన్నగారి ఆశీస్సులు నీకెప్పుడు ఉంటాయి. ఆయన కూడా అనుకున్నది పూర్తయ్యే వరకు నిద్రపోయేవారు కాదు. బాబు, దేనికి వెనుకాడకు. కావాలంటే ఇంకొంత పొలం అమ్మేద్దాం. నీ అవసరం కంటేనా నాన్న? ఇది నాకెలా తెలిసిందనుకుంటున్నావా? పిచ్చి నాగన్న, రెండు నెలల క్రితం పట్నం వెళ్ళినప్పుడు ఇందిర వాళ్ళ అమ్మగారు కనబడ్డారు. అప్పుడే ఆవిడ నువ్వు కొంచెం డబ్బు ఇబ్బందుల్లో ఉన్నావని, నన్ను అడగడానికి మొహమాట పడుతున్నావని చెప్పారు. ఆ మర్నాడే నా బంగారం అమ్మేసి లక్ష రూపాయలు ఆవిడ చేతికిచ్చాను నీకు పంపమని. మరి మన ఊళ్ళో ఎవరికి పై దేశాలకి డబ్బులు ఎలా పంపాలో తెలియలేదు. ఆఖరికి మన మేస్టారికి, పోస్ట్ మాస్టారికి కూడా. అందుకే ఆవిడని కష్టపెట్టాల్సి వచ్చింది నాన్న. ఇంకేదో కనిపెట్టాలని చూస్తున్నావటగా, అందులో కూడా నీకు విజయం చేకూరాలని మన ఊరి అమ్మవారి గుళ్ళో పూజలు చేయించాను. ఆ పసుపే ఈ ఉత్తరానికి రాశాను. కొంచెం నీళ్ళ తడిచేసి బొట్టు పెట్టుకో బాబు, నీకు జయం కలుగుతుంది. నాన్న, నీకు ఈ ఉత్తరం రాసి సమయం వృధా చేయకపోదును. కానీ మన చినరాముడు కూతురు పద్మ యమయాతన పడి క్రితం ఆదివారం చనిపోయింది. ఆఖరి రోజుల్లో ఆ క్షయజబ్బుకి దగ్గలేక దగ్గలేక నానాయాతన అనుభవించింది. అంత జబ్బులో కూడా మన శాండిల్య ఎప్పుడొస్తాడో, ఆ పెద్ద చదువులు పూర్తి చేసుకుని నాలాంటి వాళ్లకు ఎప్పుడు విముక్తి ప్రసాదిస్తాడో అని రోజు కలవరించేది బాబు. దాని అత్తవారిదో మూర్ఖ కుటుంబం. చివరి రోజుల్లో దాన్ని పశువుల శాలలో పడేశారు. ఓ ఆలనా లేదు పాలనా లేదు. నేనే రోజూ వెళ్ళి చేతనైన సహాయం చేసేదాన్ని. బాబు, ఆ మందేదో వేగిరం కనిపెట్టేద్దు. పద్మలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో, వాళ్ళకైనా ఉపయోగపడుతుందన్న ఆశతో రాస్తున్నాను. కోడలు ఇందిరకి, మనవరాలు దీప్తికి నా ఆశీస్సులు తెలియజేయి. ఒక్కసారి మీ ముగ్గురిని చూడాలనిపిస్తుంది నాన్న. ఇలా రాసేనని చదువు మధ్యలో ఆపుకొని మాత్రం రాబోకు. ఉంటాను మరి. ఆశీస్సులతో నీ అమ్మ. ఈ ఉత్తరం సరిగ్గా ఎనిమిది నెలల క్రితం వచ్చింది. కానీ నేను ఇంకా చూడలేదు. నా పేరు మీద వచ్చిన ఉత్తరాన్ని ఇందిర చింపి చదివిందా? మరి నాకెందుకు చూపించలేదు అనుకుంటూ రెండో ఉత్తరం ఇప్పాడు శాండిల్య.
ఈ దస్తూరి అమ్మది కాదు, మరెవరిదో అనుకుంటూ ఉత్తరం విప్పాడు. అది శ్రీరాములు మాస్టారు తనకు రాసిన ఉత్తరం. ఆత్రంగా చదివాడు. చిరంజీవి శాండిల్యకి, బాబూ, ఇంతకు ముందు మూడు ఉత్తరాలు రాశాను నీకు. ఏ ఒక్కదానికి నువ్వు సమాధానం రాయలేదు. అమ్మగారి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది. క్రితం వారం బలవంతం చేసి పట్నం తీసుకువెళ్ళి డాక్టర్ కుమార్ గారికి చూపించాను. ఆయన అమ్మగారికి టీబీ బాగా ముదిరిపోయిందని, వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేసి మందులు వాడాలని, లేకపోతే చాలా ప్రమాదం అని చెప్పారు. అమ్మగారు హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి వెనుకాడుతున్నారు. కారణం అడిగితే చెప్పడం లేదు. కుమార్ గారే ఆవిడకు నచ్చజెప్పి తన నర్సింగ్ హోంలోనే చేర్చుకున్నారు. కుమార్ అంటే ఎవరనుకున్నావు బాబు? నాన్నగారు అతనికి మెడిసిన్ చదవడానికి చాలా ధన సహాయం చేశారు. అతనికి ఆ కృతజ్ఞత ఉంది. నేను రోజూ వెళ్ళి చూసొస్తున్నాను. కానీ రెండు రోజుల బట్టి ఆమె గారి పరిస్థితి బాగులేదు. నీకెలాగైనా తెలియజేస్తే మంచిదన్నారు కుమార్ గారు. నేను ఇల్లంతా వెతికాను నీ ఫోన్ నెంబరు దొరుకుతుందేమోనని. అమ్మగారు మరుపులో ఉన్నారు. మీ అత్తవారింటికి వెళ్ళి సంగతంతా వివరంగా చెప్పాను. నీకు వెంటనే తెలియజేయమని చెప్పాను. కానీ బాబు, ఆవిడ చాలా కటువుగా మాట్లాడారు. ఆ ముసలావిడ ప్రాణం మీదకి వచ్చిందని అల్లుడికి తెలిస్తే ఉన్న పళాన వచ్చేస్తాడు. అతనిప్పుడు రీసెర్చ్ ఆపడానికి వీల్లేదు. ఆవిడకి ఏమైనా అయితే మీరందరూ ఉన్నారు కదా అనేశారు. బాబు, ఆ ప్రాణం నిన్ను చూడాలని నిలబడి ఉందనుకుంటాను. ఎలాగైనా ఒక్కసారి వీలు చూసుకొని వెంటనే బయలుదేరి వస్తే మంచిదనిపిస్తోంది బాబు. ఇలా రాసినందుకు అన్యదా భావించకు. మీ నాన్నగారు అమ్మగారు నా కుటుంబానికి చేసిన ఉపకారాన్ని జన్మజన్మలకి మర్చిపోలేను. నీ తండ్రి లాంటి వాడిని. ఇట్లు శ్రీరాములు వ్రాలు. ఈ ఉత్తరం వచ్చి పది రోజులు దాటింది. వెంటనే ఫోన్ తీసి ఇండియాలో డాక్టర్ కుమార్ డీటెయిల్స్ ఇచ్చి కనెక్ట్ చేయమన్నాడు శాండిల్య. మరో పది నిమిషాల్లో ఫోన్ మోగింది. డాక్టర్ కుమార్ is here అనే మాట వినబడేసరికి, డాక్టర్, నేను శాండిల్యను, లలితమ్మ గారి అబ్బాయిని అన్నాడు. I'm sorry, it is too late. నిన్న సాయంత్రమే ఆవిడ చనిపోయారు. శ్రీరాములు గారు మీ గురించి చాలా ప్రయత్నం చేసి మీ మిసెస్ని కాంటాక్ట్ చేయగలిగారు. మీరేదో కాన్ఫరెన్స్కి వెళ్ళిపోయారని, కాంటాక్ట్ చేయడం కష్టమని చెప్పారట. అందుకని శ్రీరాములు మేస్టారే ఈ ఉదయం దహన కార్యక్రమాలు నిర్వహించారు అని చెప్పాడు. సారీ కుమార్ గారు, నేను రేపు బయలుదేరి వస్తున్నట్టు మాస్టర్కి చెప్పండి అన్నాడు శాండిల్య. అతనికి కన్నీరు ఆగలేదు. ఇంటికి ఫోన్ చేశాడు. దీప్తి పలికింది. మమ్మీ కిట్టి పార్టీకి వెళ్ళింది నాన్న, రావడం లేట్ అవుతుందని చెప్పింది అంది. Any calls for me dear?
నో డాడీ అంది దీప్తి. ఫ్రమ్ ఇండియా డియర్ అన్నాడు. Oh, mummy got a call from granny. She told some old guy died. Who is she daddy అడిగింది దీప్తి. She my mom dear అన్నాడు బొంగురుపోయిన గొంతుతో. ఇక మాట రాలేదు అతనికి. I'm sorry daddy అంది Deepti. Baby, tomorrow I'm going to India and I will call you from there అని ఫోన్ పెట్టేశాడు. కానీ తనను ఈ స్థితిలో చూసుకోవాలని అహర్నిశలు తప్పించిన తల్లిని ఇంకా చూడలేనన్న భావన వచ్చేసరికి తట్టుకోలేకపోయాడు శాండిల్య. హోటల్ ట్రావెల్స్ని పిలిచి తనకు టికెట్ ఇండియాకి కావాలని వివరాలన్నీ ఇచ్చాడు. మరో అరగంటలో వాళ్ళు తిరిగి ఫోన్ చేసి రేపు సాయంత్రం ఫ్లైట్కి దొరికిందని చెప్పారు. రాత్రి ఫోన్ మోగింది, కానీ తీయబుద్ధి కాలేదు. బహుశా ఇందిరై ఉంటుందనుకున్నాడు. మర్నాడు ఉదయం పేపర్ ప్రజెంట్ చేశాడు శాండిల్య. చాలా అభినందనలు వచ్చాయి. ఆఖర్ని తన పేపరు తన తల్లికి అంకితం చేస్తున్నట్టు ప్రకటించాడు. అప్పుడు నిర్వాహకులు అతని తల్లి ఆ ముందు రోజే చనిపోయినట్టు ప్రకటించేసరికి వచ్చిన వాళ్ళంతా లేచి నిలబడి ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మౌనాన్ని పాటించారు. శాండిల్య కన్నిటిని తుడుచుకున్నాడు. ఆ దృశ్యాలు టీవీలో లైవ్లో చూసిన ఇందిరకు వెన్నులో చలి పాకినట్టయింది. శాండిల్యకి ఆమె ఫోన్ చేసింది, కానీ అతను తీయలేదు. ట్యాక్సీ ఊరు చేరేసరికి చెరువు పక్క నుంచి శ్రీరాములు మాస్టారు శాండిల్య తల్లి అస్థికల్ని పట్టుకుని వస్తున్నారు. కారాపి ఆయన దగ్గరగా వెళ్ళాడతను. నన్ను క్షమించు బాబు, నీ గురించి చాలా ప్రయత్నం చేశాను, కానీ నువ్వు దొరకలేదు. నాలుగు రోజుల క్రితం పాపం అమ్మగారు నీతో మాట్లాడతానంటే ప్రయత్నించాం, కానీ నువ్వు కాన్ఫరెన్స్కి వెళ్ళిపోయావని, దొరకడం కష్టమని చెప్పారు. నువ్వు కనిపెట్టిన మందు గురించి మాట్లాడడానికి వెళ్ళావని, అది అవగానే వస్తావని అబద్ధం చెప్పాను ఆ మహాతల్లికి, కానీ అదే నిజమైంది అని వాపోయారాయన. ఊళ్ళో ఉన్న తమ జాగాలో నర్సింగ్ హోమ్ను తల్లి పేరున కట్టడానికి ఏర్పాట్లు చేశాడు శాండిల్య. దీప్తితో రెండుసార్లు మాట్లాడి వెంటనే ఇండియా రమ్మన్నాడు. దీప్తితో పాటు ఇందిర కూడా వచ్చింది, కానీ అతనితో మాట్లాడడానికి భయపడిపోయింది. నర్సింగ్ హోమ్ ఓపెన్ అయింది. దీప్తిని పట్నంలో చేర్చాడు. కానీ ఇందిరని చూస్తే తన తల్లి రాసిన ఉత్తరాలు చింపి కూడా తనకు ఇవ్వకపోవడం జ్ఞాపకానికి వచ్చి కదిలిపోతున్నాడు. ఇందిర కూడా తను చేసిన తప్పుకి తనకు ఈ శిక్ష సరైనదే అనుకుంటూ అతనికి కావలసినవన్నీ సమకూరుస్తోంది. కానీ అతని మౌనాన్ని భరించలేకపోతోంది. తాను చేసిన తప్పు చిన్నది కాదని ఆమె మనస్సాక్షి ఆమెను నిలదీయసాగింది. మరి కాలమే మాన్పాలి శాండిల్య మనసుకు తగిలిన గాయాన్ని అనుకున్నారు శ్రీరాములు మాస్టారు. కథ సమాప్తం. మరో మంచి కథతో కలుద్దాం.